నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వచ్చే నెల నాలుగో తేదీన జరగనున్న ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు అవసరమైన ముందస్తు ఏర్పాట్లు పటిష్టంగా చేసుకోవాలని ప్రధాన ఎన్నికల కమిషనర్ శ్రీ రాజీవ్ కుమార్ ఆదేశించారు. ఎన్నికల ఫలితాల ప్రకటన విషయంలో ఏమాత్రం జాప్యం చేయకుండా భారత ఎన్నికల సంఘం మార్గదర్శకాలను పాటిస్తూ త్వరితగతిన ఖచ్చితమైన ఫలితాలను ప్రకటించాలని తెలిపారు. ఐదు దశల్లో ఎన్నికలు జరిగిన రాష్ట్రాల సీఈఓలు, ఆయా నియోజకవర్గాల ఆర్ఓలు, జిల్లా ఎన్నికల అధికారులతో కలిసి సోమవారం ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఓట్ల లెక్కింపుకు చేస్తున్న ఏర్పాట్లను సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దశల వారీగా దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలను అందరి సమిష్టి కృషితో ఎంతో విజయవంతంగా జరుగుతున్నాయని, ఇది అభినందనీయమని తెలిపారు. అదే స్ఫూర్తితో వచ్చే నెల నాలుగో తేదీన జరగనున్న ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని తెలిపారు. ఓట్ల లెక్కింపు రోజు ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద క్రౌడ్ మేనేజ్మెంట్ విషయంలో అప్రమత్తంగా ఉండాలని, నిర్ణీత పాస్ లేకుండా ఎవరిని అనుమతించవద్దని తెలిపారు. నిరంతరాయంగా విద్యుత్ సరఫరా ఉండేలా తగు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యాలయం నుంచి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా, అదనపు సీఈఓలు పి కోటేశ్వరరావు, ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ ఈ వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు. అదేవిధంగా ఐదు దశల్లో ఎన్నికలు జరిగిన ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా మరియు సిక్కిం అసెంబ్లీలతో పాటు ఐదు వందల నలభై మూడు పార్లమెంటరీ నియోజకవర్గాలకు చెందిన ఆర్ఓలు మరియు డీఈఓ మరియు ఆయా రాష్ట్రాల చీఫ్ ఎలక్టోరల్ అధికారులు వారి ప్రాంతాల నుంచి ఈ వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు. సోమవారం న్యూఢిల్లీ నిర్విచన్ సదన్ నుంచి chief election commissioner Rajiv Kumar, election కమిషనర్లు జ్ఞానేష్ కుమార్, డాక్టర్ సుఖ్బీర్ సింగ్ తో కలిసి ఐదు దశల్లో ఇప్పటి వరకు ఎన్నికలు జరిగిన రాష్ట్రాల్లో జూన్ నాలుగో తేదీన జరగనున్న ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు చేస్తున్న ముందస్తు ఏర్పాట్లపై రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారులు, జిల్లా ఎన్నికల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా chief election commissioner Rajiv Kumar మాట్లాడారు. భారత ఎన్నికల సంఘం మార్గదర్శకాలను పాటిస్తూ ఖచ్చితమైన ఫలితాలు త్వరితగతిన ప్రకటించేలా చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో కలెక్టరేట్ వీసీ సమావేశ మందిరం నుంచి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి M Venugopal Reddy, assistant collector trainee Pawar Swapnil Jagannath, జిల్లా రెవెన్యూ అధికారి పెద్ది రోజా, గుంటూరు పార్లమెంటు నియోజకవర్గ సహాయక రిటర్నింగ్ అధికారి భీమారావు పాల్గొన్నారు. గుంటూరు నా సెంటర్ శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం నందు హనుమాన్ చౌక్ జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ రోజు బ్రోచర్ ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు హనుమాన్ దీక్ష సమాజ కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ హనుమాన్ జయంతి ఉత్సవాలు ఐదు రోజులు అంగరంగ వైభవంగా జరుగుతాయని తెలిపారు. ఇరవై ఎనిమిదో తేదీ ఒకరోజు అంకురార్పణ జరుగుతుందని తెలిపారు. అలాగనే ఇరవై తొమ్మిదో తేదీ రెండవ రోజు బైక్ ర్యాలీ, ముప్పయో తేదీ మూడవ రోజు హనుమాన్ చాలీసా పారాయణం, ముప్పై ఒకటవ తేదీ నాలుగో రోజు పురవీధుల్లో వారి ఊరేగింపు, జూన్ ఒకటవ తేదీ ఐదవ రోజు హనుమాన్ జయంతి స్వామివారికి ఘటాభిషేకం, స్వామివారి కళ్యాణ మహోత్సవం, జూన్ రెండవ తేదీ భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతుందని తెలియజేశారు. కావున భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్లవలసిందిగా కోరారు. వచ్చిన భక్తులకు ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఆలయ కమిటీ సభ్యులు మరియు హనుమాన్ దీక్ష సమాజ కమిటీ సభ్యులు కలిసి నిర్వహిస్తున్నామని తెలిపారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఆంధ్ర రాష్ట్రంలో గుంటూరు జిల్లాలో చాలా ప్రసిద్ధిగాంచిన ప్రాచీనమైన మూడు శతాబ్దాల క్రితము ప్రతిష్ట చేయబడినటువంటి శ్రీ ఆంజనేయ స్వామివారి దేవస్థానము కొత్తపేటలో ఆరు కూడళ్ల సెంటర్ అయినటువంటి హనుమాన్ సెంటర్లో, హనుమాన్ చౌక్లో వెలసి ఉన్నది. ఈ దేవస్థానము గత దశాబ్దాల నుండి, ఐదు ఆరు దశాబ్దాల నుండి కూడా ఈ హనుమ జయంతి ఉత్సవములు చాలా దిగ్విజయముగా హనుమాన్ దీక్షా సమాజం వారి ఆధ్వర్యంలో మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ దీక్షలు తీసుకున్నటువంటి స్వాములు నలభై ఒక్క రోజులు కూడా ఇక్కడ అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయటము, స్వాములకి ఏదో నుండి ఇబ్బంది లేకుండా దర్శనాలు, మాలలు వేసుకొనటము జరుగుతాయి. ఈ సంవత్సరానికి ఈ ఉత్సవాలకి మాకు పూర్తి సహకారము అందించడానికి మా యొక్క ధర్మకర్తల మండలి చైర్మన్ దుర్గాప్రసాద్ గారు, మిగిలినటువంటి సభ్యులు అందరూ కూడా మాకు పూర్తి సహకారాన్ని అందిస్తున్నారు. వారితో పాటు హనుమాన్ దీక్షా సమాజము మరియు తదుపరి మా యొక్క సిబ్బంది, అర్చకా సిబ్బంది అందరూ కూడా సహకరిస్తున్నారు. అయితే అందరికీ నేను హనుమాన్ దీక్షా సమాజం వారికి, మా యొక్క ధర్మకర్తలకి, మా యొక్క సిబ్బందికి నేను తెలియజేసే ఒక చిన్న విన్నపం ఏంటంటే, సామాన్య భక్తుడికి ఏ విధమైనటువంటి ఆటంకం లేకుండా ప్రతి భక్తుడు ఘటాభిషేక కార్యక్రమంలో పాల్గొనే విధంగా సహకరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదే మనకి.
పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో రవికిరణ్ రాజు గారు మరి మా ప్రసాద్ అన్నయ్య గారి యొక్క దీంట్లో హనుమాన్ దీక్షా సమాజం అనేది ఇక్కడ స్థాపించబడింది.
అప్పటి నుంచి కూడా ఈ దేవస్థానం యొక్క సహకారంతో, అర్చక సిబ్బంది సహకారంతో కూడా ఈ యొక్క దీక్షా సమాజం దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతూ వస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మా హనుమాన్ దీక్షా సమాజ ఆధ్వర్యంలో ముప్పై ఏడవ సంవత్సరం సందర్భంగా వివిధ కార్యక్రమాన్ని ఆలయ సిబ్బంది, ఆలయ వారి సహాయ సహకారంతో ఏర్పాటు జరిగింది. అందుకే ప్రత్యేకంగా దేవస్థానం యొక్క కార్యక్రమాలతో పాటు కూడా ఆ రోజు నుంచి రేపు రేపటి నుంచి కూడా అంటే ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ముప్పై ఒకటో తారీఖు రాత్రి వరకు కూడా మా యొక్క దీక్షా సమాజం వారిచే ప్రత్యేక కార్యక్రమాలు సాయంత్రం ఏర్పాటు జరిగినది. అందులో అంతర్భాగంగా రేపు ఉదయము దేవస్థానంలో లఘు ఘటాభిషేకం అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. అదేవిధంగా రేపు సాయంత్రం వచ్చేసరికి స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణంలో సహస్ర దీపాలంకరణ సేవ కూడా ఏర్పాటు జరిగినది. అదేవిధంగా ఇరవై తొమ్మిదవ తారీఖు సాయంత్రము ముఖ్యంగా
చౌక్, గుంటూరు. ఈ సంవత్సరం ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నుండి ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు జరగబోయే కార్యక్రమాల గురించి మా దేవస్థానం యొక్క కార్యనిర్వహణ అధికారి వారు ఇప్పుడే వివరాలు తెలియజేశారు. అలానే మా కమిటీ చైర్మన్ సూర్యనేటి దుర్గా ప్రసాద్ గారు కూడా తెలియజేశారు. అట్లానే ఈ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఆ కల్ప ఏంటండి కపిల్
కపిల్ కపి ల్యాండ్స్.
కపిల్ ల్యాండ్స్ అధినేత వారు కూడా ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయో వాటన్నిటి గురించి వివరించారు. నేను కూడా ప్రత్యేకంగా వివరించాల్సింది ఏం లేదు. కాకపోతే నే నా యొక్క మనం ఏంటంటే ఈ స్వామివారి కార్యక్రమాలన్నిటికీ పాల్గొని భక్తులందరూ అశేషంగా వచ్చి స్వామివారి కృపకు పాత్రవ్వాలని కోరుకుంటూ మనసారా అందరూ ఆయుర ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వ ఆసుపత్రి పాథాలజీ విభాగం అరుదైన పంజాబ్ హిమోగ్లోబిన్ డి రోగ నిర్ధారణను గుర్తించారని సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. సోమవారం సుశ్రుత హాల్లో రోగ నిర్ధారణ పరీక్ష గురించి ఆ విభాగం వైద్యులతో కలిసి ఆయన మాట్లాడారు. పల్నాడు జిల్లా తక్కెలపాడు మండలం శ్రీరాంపురం తండాకు చెందిన ఇద్దరు వ్యక్తుల్ని ఈ నెల ఇరవయో తేదీన రక్త నమూనాలు సేకరించి ఈ పరీక్షలు చేశారని డాక్టర్ కిరణ్ కుమార్ తెలియజేశారు. ఈ పరీక్షలో అరుదైన పంజాబ్ హిమోగ్లోబిన్ డిగా గుర్తించారని ఆయన చెప్పారు. సాధారణంగా పెద్దవారికి హిమోగ్లోబిన్, పసికందులకు ఫీటల్ హిమోగ్లోబిన్లు ఉంటాయని తెలిపారు. ఇవే కాకుండా హిమోగ్లోబిన్ లో దాదాపు నూట యాభై నుంచి రెండు వందలకు పైగా హిమోగ్లోబిన్లు ఉంటాయని ఆయన తెలిపారు. వాటిలో Punjab haemoglobin, Iran haemoglobin D కూడా గుర్తించారని తెలిపారు. ఇవి సాధారణంగా పంజాబ్, ఇరాన్ పరిసర ప్రాంతాల్లో బాధితులు ఉంటారని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో పాథాలజీ విభాగం H O D doctor C Aparna, assistant ప్రొఫెసర్లు doctor T Bharat, doctor Mahesh, doctor Lakshmi పాల్గొన్నారు.
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నామండి. ఇక్కడ మనకి పెథాలజీ డిపార్ట్మెంట్ బృందం అయితే మాత్రం అంతా ఉన్నారు. మనకి ఇక్కడ పెథాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా రకాలుగా వ్యాధి నిర్ధారణకైతే మాత్రం వాళ్ళ సహాయం ఎనలేనిది, మనలేనిది. ఈ మధ్యకాలంలో చూస్తుంటే కొత్త కొత్త జబ్బులు కూడా ఆడ కనుక్కోవడానికి పెథాలజీ వాళ్ళ అవసరం ఎంతో ఉంది, ఆవశ్యకత ఉంది. వాళ్ళు చాలా నిష్ణాతులైన వైద్యులు ఉన్నారు కాబట్టి మనకు వెంటనే కొత్త జబ్బులు కూడా కనుక్కునే క్రమం జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే మనకి ఐహెచ్సిసి అనే ఒక ల్యాబ్ ల్యాబొరేటరీ ఉంది. ఆ ల్యాబొరేటరీలో రెగ్యులర్గా మనం హీమోగ్లోబిన్స్ చేస్తూ ఉంటాం. మనిషిలో రెండు రకాల హీమోగ్లోబిన్స్ ఉంటాయి. అది అడల్ట్ హీమోగ్లోబిన్ అని ఒకటి ఉంటుంది, ఫీటల్ హీమోగ్లోబిన్. ఈ రెండు కామన్గా మనం ప్రతి ఒక్కళ్ళలో ఉండేది. మన హీమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎంత ఉంది, పదిహేను percent, twelve percent, ten percent అని ఎనీమియా రక్తహీనత గుర్తిస్తానికి కూడా హెచ్బి ఎస్టిమేషన్ చూస్తూ ఉంటాం. ఆ హెచ్బి ఎస్టిమేషన్ చూసే క్రమంలో చాలా రకాల హెచ్బి హీమోగ్లోబిన్స్ కూడా ఉన్నాయి. వాటిల్లో మామూలుగా మనం అనుకున్నది అడల్ట్ ఒకటి, ఫిటల్ కాకుండా దాదాపు నూట యాభైకి పైన వేరియంట్స్ వీటిల్లో రకాలు మనం ఎప్పుడో ప్రపంచం గుర్తించి వాటిని కూడా ప్రజల ముందుకు తీసుకొస్తూ ఉంది. అలానే మనకి ఇక్కడ గుంటూరులో అరుదుగా వచ్చే, చాలా అరుదుగా వచ్చే హీమోగ్లోబిన్లో డి అనే వెరైటీ వాళ్ళ మనం మన వాళ్ళు కనుక్కోవడం జరిగింది. ఇక్కడ పెథాలజీ బృందం నిశితంగా పరిశీలించి హీమోగ్లోబిన్ డి వాటిల్లో కూడా రెండు రకాలు ఉన్నాయి, పంజాబ్ వేరియంట్ అండ్
ప్రభుత్వ సమగ్ర ఆసుపత్రిలో ఉన్న ఐసిహెచ్హెచ్ ల్యాబ్ ఐసిహెచ్హెచ్ ల్యాబ్ నందు హీమోగ్లోబిన్ హీమోగ్లోబిన్ పరీక్షలన్నీ చేస్తున్నాము.
కొంచెం చిన్నగా మాట్లాడినామా.
ఇది మెయిన్గా తలసీమియా, సికిల్ సెల్ ఎనీమియా వ్యాధులు నిర్ధారించడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఒక రెండు రోజుల క్రితం మాచర్ల నుంచి మాచర్ల దగ్గర ఉన్న ఉప్పలపాడు మండలం శ్రీరాంపురం తండా నుంచి కొన్ని కుటుంబాలకి రక్త పరీక్ష చేశాము. వాళ్ళలో ఇద్దరు పిల్లలకి చాలా అరుదైన సికిల్ సికిల్ హిమోగ్లోబిన్ డి అనే కాంపౌండ్ హెట్రోజైగస్ అనే వ్యాధి గుర్తించడం జరిగింది. ఈ హిమోగ్లోబిన్ డి అన్నది, డి పంజాబ్ అన్నది సహజంగా పంజాబ్ పరిసర ప్రాంతాల్లో కనిపిస్తుంది.
గుంటూరు జిల్లా పొన్నూరుపట్నంలో గల వార్డుల్లో ఆదివారం urban C I Bhaskar cordon search నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి కొత్త వ్యక్తులు ఎవరైనా వారి గృహాల్లో ఉన్నారా, ఇంటిలో ఎంతమంది ఉన్నారు, వారి వాహనాలు తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా సీఐ భాస్కర్ మాట్లాడారు. ఏప్రిల్ నాలుగున ఎన్నికల ఫలితాలు వెలువడే నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు ఈ కార్డన్ సర్చ్ నిర్వహిస్తున్నామని తెలిపారు. రౌడీ షీటర్ల కదలికలపై ప్రత్యేక నిఘా పెట్టామని, వారి కదలికలపై ఏమైనా అనుమానాలు ఉంటే ప్రజలు మా దృష్టికి తీసుకుని వచ్చి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు.
నా పక్కది బండి.
కాగితాలు చూపించండి. ఆధార్ కార్డు దేని పేరు మీద ఆస్తి మ్యాచ్ అయితే, ఆధార్ కార్డు ఆస్తి అదే పేరు మీద మ్యాచ్ అయితే బండి ఇస్తాం, లేదంటే పోలీస్ స్టేషన్.
ఇచ్చేసి బండి ఆధార్ కార్డు
ఆధార్ కార్డు ఉంటే బండి నడపాలని అన్న చట్టం ఉందా? బండి కాగితాలు, ఆర్సీ, డ్రైవింగ్ లైసెన్స్, పొల్యూషన్, ఇవి ఆ కాగితాలన్నీ.
బండి కానీ నాకు లైసెన్స్ ఏం లేదండి.
సరే, బండి తాళం
ఉన్నాయా కాగితాలు ఉన్నాయా అన్న? ఇట్రా తలవాడు చూడండి.
లైసెన్స్ అయితే లేదండి.
ఎవరిది బండి ఇది?
హాస్పిటల్కి వెళ్దామని వచ్చాం.
మీ నాన్న పేరు
వేరే వేరే అతను.
గుంటూరు జిల్లా కొల్లిపర మండలం చెముడుపాడు, దావులూరు గ్రామాల్లో తెనాలి రూరల్ ఎస్ఐ మరియు సిబ్బంది, కొల్లిపర ఎస్ఐ మరియు సిబ్బంది పోలీస్ కవాతు నిర్వహించారు. రాష్ట్రంలో ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా పోలీసు యాక్ట్ ప్రకారం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నందున ప్రజలు జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. ఎలాంటి గొడవలు జరిగినా వెంటనే జైలుకు పంపిస్తామని, చదువుకున్న యువత గొడవలకు పోయి బంగారు లాంటి భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, గొడవలు జరగకుండా జాగ్రత్తగా ఉండాలని ప్రజల్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కొల్లిపర, తెనాలి రూరల్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
కొల్లిపర గ్రామ ప్రజలందరికీ జూన్ నాలుగవ తేదీ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్ ఉన్న నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు భాగంగా ఈరోజు తెనాలి రూరల్ ఎస్ఐ గారు మరియు కొల్లిపర పోలీస్ స్టేషన్ సంబంధించిన సిబ్బంది, తెనాలి రూరల్ సిబ్బందికి సంబంధించిన దేవుడివారిపాలెంలో మరియు దావులూరు గ్రామాల్లో పోలీస్ కవాతు నిర్వహించబడింది. ప్రజలకు ఒకటే విన్నవించుకుంటున్నాం, రానున్న ఎలక్షన్ కౌంటింగ్ నేపథ్యంలో ఏ ఊర్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు సహకరించి కౌంటింగ్ దానికి మరియు ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగి గొడవలు జరిగినట్లయితే వారి మీద చట్టపరమైన క్రిమినల్ కేసులు నమోదు చేసి కోర్టుకు అరెస్ట్ చేయడం జరుగుతుంది. అందువలన దీన్ని దృష్టిలో పెట్టుకొని జూన్ ఆరో తేదీ వరకు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న కోడ్ యొక్క ఉల్లంఘన జరిగితే ఎలక్షన్ పరిధిలో కేసులు నమోదవుతాయి. తమ పిల్లలు మరియు
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో నాట్స్ సహకారంతో ఉచిత మెగా కంటి వైద్య శిబిరంలో లక్ష్మణరావు మాట్లాడారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతమైన సేవా కార్యక్రమాలు నిర్వహించడం, పేద ప్రజలకు అందించడం గొప్ప విషయమని తెలిపారు. నాట్స్ చేపట్టినటువంటి కార్యక్రమాల్లో నేను కూడా భాగస్వామ్యం కావడం సంతోషంగా ఉందని అన్నారు. రెండు రాష్ట్రాల్లో కుట్టు మిషన్ శిక్షణ శిబిరాలు, ఉచిత కంటి వైద్య శిబిరాలు, ప్రభుత్వ పాఠశాలలకు సైకిల్ స్టాండ్స్ నిర్మాణం, మెడికల్ క్యాంపులు నిర్వహించడం, గ్రూప్ టూ అభ్యర్థులకు ఉచితంగా మెటీరియల్ అందజేయడం అభినందనీయమని తెలిపారు. ఉచిత మెగా కంటి వైద్య శిబిరంలో ఆరు వందల ఇరవై మంది పరీక్షలు చేయించుకోగా మూడు వందల డెబ్బై నాలుగు మంది ఆపరేషన్లకు ఎంపిక కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో కంటి వైద్య శిబిరం నిర్వహణ కమిటీ అధ్యక్షులు కాకుమాను నాగేశ్వరరావు, దాసరి సుబ్బారావు, రమేష్ ఎస్ చౌదరి, లావు శివప్రసాద్, పోతురాజు తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ I camp కళ్ళ పరీక్ష శిబిరానికి చేసిన పెద్ద సంఖ్యలో వచ్చిన మీ అందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చిన వారందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, స్వాగతం. అలాగే శంకర్ ఐ ఆసుపత్రి నుంచి డాక్టర్లు, సిబ్బంది కూడా వచ్చారు, వారికి కూడా స్వాగతం. ఈరోజు NATS North American Telugu Society అధ్యక్షులుగా మన ప్రాంతానికి చెందిన, మన జిల్లాకు చెందిన, పెదనందిపాడుకు చెందినటువంటి నోటి బాబాయ్ చౌదరి గారు ఉన్నారు. అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వరుసగా మూడోసారి I camp జరగడానికి వారు తీసుకున్నటువంటి చొరవ ఈ ప్రాంతంలో ప్రజలకు.
జీవనం సాగించదు. వాటిలో ప్రధానంగా సర్వేంద్రియ నైన్యం ప్రధానం అని, మనకి కంటి చూపు ఉంటే మనం ఏ పనైనా చేసుకోవడానికి కళ్ళు ప్రధానంగా దోహదం చేస్తాయి. అందుకే నయనేంద్రియాల్లో నయనం ప్రధానం అంటారు, అంటే కన్ను ప్రధానం. అటువంటి ప్రాముఖ్యతను గుర్తించి పాపయ్య చౌదరి గారు ఈ కార్యక్రమాన్ని మూడవ సంవత్సరం దిగ్విజయంగా నిర్వహిస్తా ఉన్నారు. ప్రతి సంవత్సరం నేను కూడా వస్తా ఉన్నాను. సహజంగా ఏంటంటే మనం ఎక్కడన్నా ఉద్యోగాలు సంపాదించి లేకపోతే విదేశాలకు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడికి ఏదో ఒక చుట్టపు చూపుగా వచ్చి ఒక రోజు రెండు రోజులు ఉంటే వెళ్ళిపోతాం. చాలా మంది మా మిత్రులు కూడా చాలా మంది ఫారెన్ లో ఉన్నారు, చూస్తాం. మీ ఊరు వచ్చినప్పుడు మీ ఊరిలో పంచాయతీలు ఏం జరుగుతుంది, లేకపోతే మీ
Okay sir.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మీడియా మిత్రులకి, మన వీక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ముఖ్యంగా పెదనందిపాడు గ్రామంలో పిఏఎస్ కాలేజీలో నాట్స్ మెగా కంటి శిబిరము నిర్వహించడం జరుగుతుంది. ఇది మన మూడు సంవత్సరాలుగా గత మూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మనం ఇప్పటి వరకు వేల మందికి కంటి పరీక్షలు నిర్వహించడము, దాని ద్వారా శస్త్రచికిత్సలు ఉచితంగా వారికి చేపించడము అవసరమైన వారికి, మరియు కళ్ళజోళ్ల పంపిణీ ఉచితంగా ఇవ్వటము ఈ కార్యక్రమం ద్వారా చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం మన పెదనందిపాడు గ్రామమే కాకుండా మన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామీణ వాతావరణంలో నివసించే వారందరికీ కూడా కంటి సమస్యలు చాలా ఉన్నాయి. వారికి ఉచితంగా ఇలాంటి శిబిరాల ద్వారా వారికి తోడ్పాటును అందించాలి అనే ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా రైతులకి.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం కోడూరుపాడు హెచ్పీ పెట్రోల్ బంక్ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కారు అదుపు తప్పి లారీని ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. సంఘటన ప్రదేశంలోనే నలుగురు దుర్మరణం చెందారు. మరొక వ్యక్తి తీవ్ర గాయాల పాలయ్యాడు. అయితే సమాచారం అందుకున్న Hanuman junction C I Allu Lakshmi Narasimhamurthy, Veeravalli S I Chiranjeevi తన సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. అయితే కొవ్వూరు నుంచి తమిళనాడు కారులో వెళ్తూ ఉండగా ఈ రోడ్డు ప్రమాదం జరిగిందని పోలీసులు తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం ఆర్లపాడు గ్రామంలో Tiruvuru police circle inspector Abdul Nabi ఆధ్వర్యంలో కార్డన్ అండ్ సర్చ్ నిర్వహించారు. రాష్ట్రంలో నెలకొన్న అల్లర్ల నేపథ్యంలో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు సార్వత్రిక ఎన్నికల ఫలితాల నేపథ్యంలో సమస్యాత్మక గ్రామాల్లో శాంతియుత వాతావరణం నెలకొల్పేందుకు కార్డన్ సర్చ్ చేపట్టినట్లు సీఐ తెలిపారు. ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రికార్డులు సరిగ్గా లేని ఇరవై నాలుగు వాహనాలను సీజ్ చేసి స్టేషన్ కు తరలించామని అన్నారు.
ఆర్సీ కావాలి, ఫైనాన్స్.
జరగనున్న కౌంటింగ్, ఎలక్షన్ కౌంటింగ్ నేపథ్యంలో ఆల్రెడీ రాష్ట్రంలో నెలకొన్న కొన్ని హింసాత్మక ఘటనలు కానివ్వండి, అలాగే కొంత లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ వల్ల కానివ్వండి, ఈ కౌంటింగ్ నేపథ్యంలో కూడా శాంతి భద్రతలు కాపాడే విధంగా, అలాగే ఊళ్ళల్లో ఎక్కడైతే సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయో అక్కడ ఎటువంటి గొడవలు జరగకుండా విధంగా ఈ కార్డినేట్ సెర్చ్ అనే ఆపరేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కార్డినేట్ సెర్చ్ అనే ఆపరేషన్ లో భాగంగా ఎవరైతే హౌస్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళ ఇళ్ళలో ఎలాంటి ఈ అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడే విధంగా ఎటువంటి ఆయుధాలు కానీ అలాంటివి కానీ ఏమైనా ఉన్నాయనే కోణంలో, అలాగే ఎవరన్నా కొత్త వ్యక్తులు వచ్చి గ్రామాల్లో ఉంటున్నారా అనే కోణంలో కూడా ఈ కార్డినేట్ సెర్చ్ ఆపరేషన్ లో వెరిఫై చేయడం జరుగుతుంది. అలాగే దీంట్లో భాగంగానే ఈ కాగితాలు లేని వాళ్ళని కూడా వెరిఫై చేసి సీజ్ చేయడం జరుగుతుంది. ఇవాళ కూడా ఆర్లపాడు విలేజ్, ఆర్లపాడు గ్రామం, గంపలగూడెం మండలం ఆర్లపాడు గ్రామంలో కార్డినేట్ సెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది. పత్రాలు లేని సుమారు ఇరవై నాలుగు వెహికల్స్ మేము కస్టడీలో తీసుకోవడం జరిగింది.
విజయవాడ నగర శివారు జక్కంపూడి జేఎన్ఎన్యు ఆర్ఎం కాలనీలో ఉదయం ఐదు గంటల నుంచి పోలీసులు నిర్బంధ తనిఖీలు చేపట్టారు. ఆరు బృందాలుగా విడిపోయి కాలనీలోని నాలుగు బ్లాకులను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా టూ టౌన్ సీఐ గణేష్ మాట్లాడారు. ఎన్నికల కౌంటింగ్ కార్యక్రమం సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు భద్రతా ఏర్పాట్లో భాగంగా ఈ తనిఖీలు చేపట్టామని తెలిపారు. ఈ తనిఖీల్లో ఐదుగురు సస్పెక్ట్ షీట్ ఉన్న వాళ్ళు ఉన్నారని తెలిపారు. విజయవాడ కమిషనరేట్ పరిధిలో one forty four section thirty act అమల్లో ఉందని తెలిపారు. పోలింగ్ రోజు పోలీసులకి ప్రజలు ఎలా సహకరించారో కౌంటింగ్ రోజు కూడా అలాగనే సహకరించాలని తెలిపారు. ఈ నిర్బంధ తనిఖీల్లో two town C I Ganesh, one town C I Durga Sekhar Reddy, P S కు చెందిన సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు విజయవాడ సిటీ కమిషనర్ అయినటువంటి శ్రీ పిహెచ్డి రామకృష్ణ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అలాగే మా వెస్ట్ జోన్ డీసీపీ గారైన హరికృష్ణ గారు, అలాగే వెస్ట్ డివిజన్ డీసీపీ గారైన మురళీకృష్ణ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇది వైఎస్ఆర్ కాలనీలో. దీని యొక్క ప్రధాన ఉద్దేశం మనకి రాబోయే కౌంటింగ్ నిమిత్తం అవుట్ సైడ్ నుంచి ఎవరైనా సస్పెక్టెడ్ పర్సన్స్ వచ్చి ఇక్కడ ఇల్లీగల్ గా స్టే చేసినా కానీ, లేదా ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ వాళ్ళు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇల్లీగల్ గా ఉన్నా కానీ వాళ్ళని సర్ప్రైజ్ చెకింగ్ కింద మేము తెల్లవారుజామున మా వెస్ట్ డివిజన్ ఫోర్స్ తో సర్ప్రైజ్ చెకింగ్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ వైఎస్ఆర్ కాలనీలో నాలుగు బ్లాక్స్ మేము చెక్ చేయడం జరిగింది. సుమారుగా నూట ఇరవై ఎనిమిది ఫ్లాట్స్ వస్తాయి. అందులో నూట ఇరవై మంది ఫ్యామిలీస్ మేము చెక్ చేయడం జరిగింది. అందులో ఐదుగురు సస్పెక్టెడ్ పర్సన్స్, ప్రీవియస్ హిస్టరీ ఉన్న వాళ్ళని మేము వాళ్ళని పికప్ చేయడం. ఇదే క్రమంలో వెహికల్ చెకింగ్ కూడా ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. సుమారుగా ఎనభై ఐదు వెహికల్స్ చెక్ చేయగా అందులో వితౌట్ రికార్డ్స్, ప్రాపర్ డాక్యుమెంట్స్ చూపించడం ఉంది. సుమారుగా పద్దెనిమిది టూ వీలర్స్ అలాగే ఐదు ఆటోలు కూడా సీజ్ చేయడం జరిగింది. మీ ద్వారా, ముఖ్యంగా మీడియా వారి ద్వారా తెలియజేసేది అనగా, రాబోయే కౌంటింగ్ నిమిత్తం ప్రజలందరికీ కూడా మా వెస్ట్ డివిజన్ పోలీసు వారి తరఫున విజ్ఞప్తి.
ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం సొబ్బాల గ్రామంలో తిరువూరు సీఐ అబ్దుల్ నబీ ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ అండ్ సర్చ్ నిర్వహించారు. ఎన్నికల ఫలితాల భద్రత దృష్ట్యా ప్రతి ఇంటిని క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టిన పోలీసులు రికార్డులు లేని పదకొండు వాహనాలని పోలీస్ స్టేషన్ కు తరలించారు.
రైట్ సైడ్ వెళ్ళినా. సైడ్.
లేడీలు.